అనగనగా ఒక చిన్న ఊరిలో రామయ్య అనే పేద కాని ఎంతో నిజాయితీపరుడు జీవించేవాడు. రామయ్య వృత్తి కట్టెలు కొట్టడం. ప్రతిరోజూ తెల్లవారగానే లేచి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్మి తన కుటుంబాన్ని పోషించేవాడు. రామయ్య జీవితం పేదదైనా అతని హృదయం మాత్రం ధనవంతం. నిజాయితీ, కష్టపడి పనిచేయటం, ఎవరికీ మోసం చేయకపోవటం ఇవి అతని లక్షణాలు. ఒకరోజులాగే రామయ్య అడవిలో చెట్లు కొడుతూ నది ఒడ్డుకు చేరాడు. అక్కడ ఒక పెద్ద చెట్టు కనిపించడంతో దాన్ని కోయటం ప్రారంభించాడు. చెట్టు ఢండ్రుమని కదిలిన వెంటనే ఓహో అతని చేతిలో ఉన్న గొడ్డలి జారి సూటిగా నదిలో పడి మునిగిపోయింది. గొడ్డలి అంటే రామయ్యకు కేవలం పనిముట్టు కాదు, అతని జీవనాధారం. గొడ్డలి లేకుండా తన కుటుంబాన్ని పోషించలేడనే ఆలోచనతో రామయ్య నిరాశగా నది ఒడ్డున కూర్చుని బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. అతడి హృదయ వేదన విని నదిలోనుంచి ఒక ప్రకాశవంతమైన వెలుగు బయటికొచ్చింది. ఆ వెలుగు క్రమంగా రూపం దాల్చి నదీదేవత అతని ముందుకు ప్రత్యక్షమయ్యింది. నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు అని దేవత ప్రేమగా అడిగింది. రామయ్య చేతులు జోడించి, అమ్మా, నా ఒక్క గొడ్డలి నదిలో పడిపోయింది. దానిపైనే మా కుటుంబం బతుకుతోంది. దాని లేకపోతే నేనేం చెయ్యాలో తెలియడం లేదు అని కన్నీళ్లతో చెప్పాడు. నదీదేవత అతని మాటలు విని అతని నిజాయితీని పరీక్షించాలనుకుంది. దేవత నదిలో మళ్లీ మునిగి కొద్దిసేపటి తర్వాత ఒక బంగారు గొడ్డలిని చేతిలో పట్టుకుని వచ్చింది. రామయ్య, ఇది నీ గొడ్డలేనా అని అడిగింది. రామయ్య కళ్ళు పెద్దవి చేసుకుని, లేదమ్మా, అది నా గొడ్డలి కాదు, నాది మామూలు ఇనుపగొడ్డలి మాత్రమే అని స్పష్టంగా చెప్పాడు. నదీదేవత ముఖంలో చిరునవ్వు మెరిసింది. ఆమె మరోసారి నదిలో మునిగి ఈసారి ఒక వెండి గొడ్డలిని తీసుకువచ్చింది. ఇదైనా నీ గొడ్డలేనా అని అడిగింది. రామయ్య మళ్లీ వినయంతో చెప్పాడు. లేదమ్మా, ఇది కూడా నా గొడ్డలి కాదు అని అన్నాడు. మూడోసారి నదిలోకి వెళ్ళిన దేవత ఈసారి రామయ్య అసలు పాత ఇనుపగొడ్డలినే తీసివచ్చింది. ఇదే నీ గొడ్డలేనా అని అడిగింది. రామయ్య ఆనందంతో లేచిపోయాడు. అవునమ్మా, ఇదే నా గొడ్డలి, చాలా ధన్యవాదాలు అని నమస్కరించాడు. నదీదేవత అతని నిజాయితీ చూసి ఎంతో సంతోషించింది. రామయ్య, నీ మంచితనం నన్ను చాలా ఆనందపరిచింది. నువ్వు ధనానికి ఆశపడలేదు. అందుకే బంగారు గొడ్డలి, వెండి గొడ్డలి ఇవన్నీ నీకు బహుమతిగా. నీ జీవితం ఆనందంగా ఉండాలి అని ఆశీర్వదించింది. రామయ్య ఆనందంతో తన మూడు గొడ్డళ్లతో తిరిగి గ్రామానికి వచ్చాడు. అతని నిజాయితీ మాట గ్రామమంతా వ్యాపించింది. అందరూ అతన్ని గౌరవంగా చూసి, నిజాయితీకి నిజముగా దేవుడూ దీవిస్తాడు అని చెప్పుకున్నారు.